హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మనకి ఎఫ్రెష్లో ఏడు ఫ్లేవర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటే elaichi, peach, lemon, ginger, Kashmir kahwa, cinnamon. Okay, ఏడు ఫ్లవర్స్ గురించి చెప్పుకున్నాను కదా. ఈ ఏడు ఫ్లవర్స్ మంచిగా మనకి ఏది బాగా సూటబుల్ అవుతుందో, ఏ ఫ్లవర్ నచ్చుతుందో అది చక్కగా తెచ్చుకొని మనం ఎంజాయ్ చేయొచ్చు. Hi hi friends, good morning, good morning to everyone. Okay, ఇప్పుడే నేను గ్రౌండ్ నుంచి వచ్చానండి. ఇది మరి మంచి బ్యూటిఫుల్ afresh తయారు చేసుకుంటున్నాను. మీరు అడిగారు కదా ఎలా మేడం అని, అందుకే ఈరోజు మీకు లైవ్లో చూపించేస్తున్నాను. ఇది ఒకటండి, afresh టూ స్పూన్స్ వేసుకోవాలి. ఓకే, మంచిగా వేడి నీళ్ళు కూడా నేను అరేంజ్ చేసుకున్నాను ఆల్రెడీ. ముందే హాట్ వాటర్ హాట్ కిటిల్లో వేసేసుకున్నాను ఆన్ చేసి. ఓకే, హాట్ వాటర్ మన బ్యూటిఫుల్ afresh రెడీ. స్టవ్ వెలిగించక్కర్లేదు, పాలు వేయక్కర్లేదు, టీ పొడి వేయక్కర్లేదు, పంచదార వేయక్కర్లేదు, బాగా మరిగించక్కర్లేదు, అల్లం వేయక్కర్లేదు, యాలకులు వేయక్కర్లేదు. కానీ అంతకన్నా విలువైంది afresh అండి. యాంటీబాడీస్ని రిలీజ్ చేస్తుంది, మైండ్ రిలాక్స్గా ఉంచుతుంది, వెయిట్ లాస్కి సపోర్ట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, నేను గ్రౌండ్లో వాకింగ్ చేసి వచ్చాను. ఇది కానీ తీసుకున్నాను అనుకో, మంచి ఎనర్జీగా ఉంటుంది. ఓకే, మంచిగా సపోర్ట్ అవుతుంది మనకి బాడీలో. ఎప్పుడు తినే ఆహారం అంతా ఏంటంటే బ్యాడ్ వాటర్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. అది ఇన్ఫెక్షన్ అంతా క్లియర్ అయిపోద్ది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అబ్బా ఇంక నేను ఆగలేను. afresh చూస్తే వెంటనే నేను తాగేయాలి. So super. Morning section workouts అయిపోయాయండి. ఇప్పుడు మరలా ఎయిట్ ఎయిట్కి న్యూట్రిషన్ క్లబ్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఎవ్రీడే న్యూట్రిషన్ తీసుకొని వెయిట్ లాస్ కస్టమర్స్ అనేది రావడం జరుగుతుంది. లెవెన్ వరకు హెల్త్ చెకప్స్ అనేవి ఇక్కడే జరుగుతూ ఉంటాయి. నా నేనైతే రోజు ఎవ్రీడే afresh షేక్ ఎలా తాగుతున్నామో వాళ్ళకి కూడా ఎవ్రీడే వచ్చే వాళ్ళకి afresh షేక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. టెన్ డేస్కి టెన్ డేస్కి చెక్ చెకప్ అనేది జరుగుతుంది. అదే ఆన్లైన్ కస్టమర్స్ అనుకోండి, ఎయిట్ ఓ క్లాక్కి జూమ్ క్లబ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే ఆఫ్లైన్ ఆన్లైన్ రెండు ఒకేసారి స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. మరి మరి మేము దూరంగా ఉన్నామని మీరు ఇబ్బంది పడక్కర్లేదు. ఆల్మోస్ట్ న్యూట్రిషన్ షేక్ వాడే వాళ్ళందరూ ఆన్లైన్లోకి వచ్చేస్తారు. ఆఫ్లైన్ వాళ్ళు మట్టుకు ఇక్కడ దగ్గర ఉండే వాళ్ళ మట్టుకు మా న్యూట్రిషన్ సెంటర్కి వచ్చి షేక్ afresh అనేది ఎంజాయ్ చేస్తారు.
సో నేను ఏ పని చేస్తున్నానో వాళ్ళకి అదే నేర్పిస్తున్నానండి. అలాగే ఎంతోమందికి నా చేత ఆరోగ్యాలు ఇవ్వడం జరిగింది. Singapore, Bangkok, Malaysia, out of కంట్రీలు కూడా వెళ్ళడం జరిగింది. నా చేతితోటి చాలామందికి ఆరోగ్యం ఇవ్వడం అనేది జరిగింది. పిల్లలు లేని వాళ్ళకు కూడా మంచి న్యూట్రిషన్ అంటే సపోర్ట్ చేయడం ద్వారా, మంచిగా మన ఆహారపు అలవాట్లు మార్చుకోవడం ద్వారాగా ఇవన్నీ జరుగుతాయండి. అంతేగాని బీపీ తగ్గిపోతుంది, షుగర్ తగ్గిపోతుంది, లేకపోతే అనేక దీర్ఘ వ్యాధులు అనేవి తగ్గిపోతాయి ఇది తాగేస ఇది తాగడం వల్ల, ఇది మెడిసిన్ ఏం కాదు, ఫుడ్ ఫుడ్ ద్వారాగా మనం మంచి ఆహారాన్ని ఇవ్వడం ద్వారాగా అవన్నీ నార్మల్లోకి వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా కదా మీకు? ఎందుకంటే మనం ఎవ్రీడే చేసే పని ప్రతిరోజు చేస్తూ ఉండాలి. Twenty percentage workout, eighty percentage nutrition, hundred percentage మన మైండ్ సెట్, మన మైండ్ సెట్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, లేడీస్ చాలామంది ఫోన్ చేస్తున్నారు. ఓకే, అర్థమైందా మేడం మీకు? ఎప్పుడు ఎవ్రీడే మనం ఉదయాన కనీసం ఫైవ్ ఓ క్లాక్ అయినా లేవటానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అప్పుడు మనకు అన్ని పనులు జరుగుతాయి. Okay, thank you, bye bye, see you. Me Suguna Shailu. Hi hi friends, మరి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి అందరికీ ఆన్లైన్లో జూమ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎయిట్ అయ్యేసరికి అందరూ వచ్చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఆఫ్లైన్లోనే ఎయిట్ ఓ క్లాక్ ఎయిట్ థర్టీ కల్లా ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ క్లబ్ వాళ్ళందరూ ఆన్లైన్కి వచ్చేస్తుంది, ఆఫ్లైన్కి వచ్చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మరలా మనం జూమ్లో కలుసుకుందాం. ఓకే, మీ సుగుణ శైలు, బాయ్ బాయ్.